ఓం. ఓం. యోగ చిత్తవృత్తి నిరోధ. అంటే ఈ విధంగా మనము ప్రాణాయామము బాగా ఇట్లా పూర్తిగా తీసుకోవాలి. పూర్తిగా తీసుకొని పూర్తిగా వదిలితే మనకు అప్పుడు మన యొక్క ఊపిరితిత్తుల గాలి పూర్తిగా నిండి అది ఏమైందంటే మనకు దాంతో మనకు ఆక్సిజన్ ఎక్కువ దొరికే అవకాశం ఉంటుంది. మన ఊపిరితిత్తులు కూడా ఎక్కువ విశాలంగా అయిపోతాయి. విశాలంగా అయిపోతే ఏమైద్ది అని అంటే మనం దినమంతా కూడా ఆక్సిజన్ ఎక్కువ తీసుకునే అవకాశం ఉంటుంది. గాలి ఎక్కువ తీసుకుంటే ఆక్సిజన్ ఎక్కువ వస్తుంది. అందు గురించి మంచిగా నిండా నింపి నిండా వదులు. దీన్ని అనులోమ విలోమ ప్రాణాయామం అంటారు. ఫుల్ చేయి, ఇంకా తీసుకో, ఇంకా ఎక్కువ నింపు, పూర్తిగా వదులు. లోపల కళ్ళు మూసుకొని మనసులో ఓం ఓం అను, హరి ఓం తత్సది. ఇది అనులోమ విలోమ ప్రాణాయామం. ఇట్లా చేసుకోరు అందరు రోజు.